Audio Jungle.
త్వరలో దేశవ్యాప్త పర్యటన, పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టాలి, బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలి. ఈ నెల ఇరవై ఆరున చిత్తూరులో బీసీ మహాసభ, పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టి చట్టసభలలో యాభై శాతం రిజర్వేషన్లు పెట్టాలని, కేంద్రంలో బీసీలకు ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ చిత్తూరు మదనపల్లిలో వేలాది మందితో బీసీల బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుందని ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా ఆర్ కృష్ణయ్య పాల్గొన్నారు. తెలంగాణ, ఉత్తరప్రదేశ్, బీహార్, హర్యానా, రాజస్థాన్, మహారాష్ట్ర, కర్ణాటక, తమిళనాడు తదితర రాష్ట్రాలలో పర్యటించి బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయాలని నిర్ణయించారు. బీసీలు పార్టీలకతీతంగా బలమైన బీసీ ఉద్యమాన్ని నిర్మించాలని కోరారు. త్వరలోనే దేశవ్యాప్త పర్యటన చేస్తానని అన్నారు.
ఈ కులాల నుంచి ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, మంత్రులు కావాలి, ముఖ్యమంత్రులు కావాలి. అప్పుడు మాత్రమే సమాజం లోపల దోపిడీ లేని సమాజం, అసమానతలు లేనటువంటి సమాజం, అందరూ సుఖంగా బీసీ కులాలు ఉండేటటువంటి సమాజం, గౌరవంగా బతికే సమాజం ఏర్పడుతుంది. ఇప్పుడు పేద కులాలకు ఇప్పటికి గ్రా గ్రామాల్లో గౌరవం లేదు. కాబట్టి ఆ దిశగా మనమందరం దోపిడీ లేనటువంటి, పీడన లేనటువంటి, అందరూ సుఖంగానే ఉండేటటువంటి సమాజం మనం నెలకొల్పాలని చెప్పి అందుకోసం పెద్ద ఎత్తున భారతదేశ వ్యాప్తంగా పర్యటించి పెద్ద ఎత్తున బీసీ ఉద్యమాన్ని నిర్మిస్తామని, అందుకు బీసీలు అందరూ ఉంచాలని చెప్పి అందులో భాగంగా ఈ నెల ఇరవై ఆరున కూడా మదనపల్లి చిత్తూరు జిల్లాలో పెద్ద ఎత్తున బహిరంగ సభ పెడుతున్నాము. అదేవిధంగా తొందరలోపనే విజయవాడ, విశాఖపట్నం, వరంగల్, మెదక్ అనేక ప్రాంతాల్లో సభలు పెట్టి ఈ ఉద్యమాన్ని విస్తరింపజేస్తామని, దీంట్లో బీసీలందరూ పాల్గొని భారీ ఎత్తున ఉద్యమానికి సన్నాహాలు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం.